Andhra Pradesh Bharatiya Janata party state చీఫ్గా, బీజేపీ అధ్యక్షుడిగా ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారా? దాదాపుగా ఖరారైపోయారు అని సమాచారం. అలాగే ఎందుకంటే నిన్న మొన్నటి వరకు పురంధేశ్వరి గారినే మళ్ళీ కంటిన్యూ చేస్తారని ప్రచారం జరిగిన నేపథ్యంలో తాజాగా నేరుగా నరేంద్ర మోడీ కూడా ఆమోదించారు, నడ్డా కూడా ఆమోదించారు, అమిత్ షా కూడా ఓకే చెప్పేశారని ప్రచారం జరుగుతుంది. ఆయన ఎవరు ఏంటి అనేది పేరైతే పూర్తిగా విడుదల చేయట్లేదు, కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఒక సాధారణ కార్యకర్తకి ఈసారి అవకాశం ఇవ్వాలనేది. అలాగే ఆయన రాయలసీమకు సంబంధించిన వ్యక్తి అట. ఎందుకంటే ఆయన మొదట్లో సంఘ నేపథ్యంతో పాటు ప్రజా ఉద్యమాల్లో కూడా పాలు పంచుకున్న అనుభవం ఉండడంతో మిగిలిన నేతలను కాదని ఆయనకి అవకాశం ఇవ్వాలని చెప్పి కమలం పెద్దలు డిసైడ్ అయ్యారట. ప్రస్తుతం పురంధేశ్వరి గారు అధ్యక్షురాలుగా కొనసాగుతున్న నేపథ్యంలో చాలామంది సీనియర్లనే ఎవరిని పెట్టాలి అని అనుకుంటున్నారు. ఇలాంటి టైంలో అంటే కేంద్ర మంత్రి సుజనా చౌదరితో పాటు ఎమ్మెల్యే పార్థసారథి, పార్టీ సీనియర్ నేత విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మాధవ్, ఇలా చాలా పేర్లే పరిశీలనకు వచ్చాయనేది. ముఖ్యంగా రాష్ట్ర మంత్రి పదవి ఆశించిన సుజనాకు రాష్ట్ర అధ్యక్ష పదవిని కట్టబెట్టి ఆయన సంతృప్తిపరచాలి అని చెప్పి కూడా అనుకున్నారు అనేది. కానీ ఇప్పుడు వీళ్ళెవరూ కాకుండా మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న నేతకు అవకాశం ఇవ్వాలి అనేది డిసైడ్ అయ్యారట. ఎలాంటి ఆరోపణలు, పక్షపాతం లేదని క్లీన్ ఇమేజ్ ఉన్న నేతని అధ్యక్షుడిగా చేయాలని కూడా బీజేపీ పెద్దలు నిర్ణయించుకున్నారట. ప్రస్తుతం బీజేపీ హైకమాండ్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం రాయలసీమలోని రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కడప బీజేపీ అధ్యక్షుడు సింగారెడ్డి రామచంద్రారెడ్డిని ఏపీ బీజేపీ సారథిగా నిర్ణయించాలని డిసైడ్ చేసినట్లు సమాచారం అయితే అందుతోంది. ఇది పక్కా నేను చెప్పట్లేదు, సమాచారం అయితే అందుతుంది. ఈ పేరుని మోడీ కూడా ఓకే చేశారు అనేది. అంటే ఈయన సాధారణ కార్యకర్త స్థాయి నుంచి రామచంద్రారెడ్డి ఆయన బాగా ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు. ఆయన మొదటి నుంచి కూడా సంఘ నేపథ్యంలో పనిచేసి ఆర్ఎస్ఎస్ నుంచి పైకొచ్చారు అనేది. ఇప్పుడు ఈ రామచంద్రారెడ్డి పేరును బలోపేతం చేశారని మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఆయన పులివెందుల నియోజకవర్గం, మాజీ ముఖ్యమంత్రి Jagan కుటుంబాన్ని ఎదిరించి రాజకీయాలు చేయడంతో సింగారెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నో అంటే గతంలో మంచి పేరు కూడా సంపాదించుకున్నారు అనేది. 1978 నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నారట. 2017లో ఏపీ బీజేపీ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. 2019లో కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. రైతు సేవా సమితి ఏర్పాటు చేసి సాగునీటి సమస్యలపై పోరాడారు. అలాగే కడప రిమ్స్ ఆసుపత్రిలో ఉచిత మంచినీటి సరఫరా చేసి ఆయన తన దయాగుణం కూడా చాటుకున్నారు. పలు రైతు సమస్యలపై పోరాడి కీలక నేతగా కూడా ఎదిగారు. దీంతో బీజేపీ అధ్యక్షుడిగా ఇప్పుడు ఆయన్ని ఎంపిక చేసే ఆలోచన చేస్తున్నారు. దాదాపుగా ఖరారయ్యింది అనేది మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు. సింగారెడ్డి రామచంద్రారెడ్డి ఏపీ బీజేపీ చీఫ్ కాబోతున్నారా? వేచి చూద్దాం.